welcome to న్యూస్ కూడలి. నమస్కారం. ప్రతి ఏటా సంక్రాంతికి ముందు వచ్చే ధనుర్మాసంలో ఒక విచిత్రమైన "షిఫ్ట్ సిస్టమ్" నడుస్తుంది. ప్రపంచం ఇంకా గాఢ నిద్రలో ఉన్నప్పుడు బుడబుక్కల వారు వచ్చి దుష్ట శక్తులను, బద్ధకాన్ని తరిమి కొడితే, సూర్యుడు వచ్చిన తర్వాత హరిదాసులు వచ్చి ఆ ఖాళీ అయిన మనసుల్లో భక్తిని, సానుకూలతను నింపుతారు. వీరిద్దరూ కేవలం బిచ్చగాళ్లు కాదు, మన సంస్కృతిని కాపాడే "ఎనర్జీ క్లీనర్స్". లోకం ఇంకా నిద్రలోనే ఉంది, కానీ ధర్మం అప్పుడే మేల్కొంది. చీకటి అంటే భయం కాదు, అది వెలుగుకి నాంది అని చెప్పడానికి అతనొస్తున్నాడు. అతనే బుడబుక్కల సోమయ్య. అతని చేతిలోని డమరుకం మోత నిద్రపోతున్న మనుషులను లేపడానికి కాదు, ఆ మనుషుల చుట్టూ ఉన్న అలసత్వాన్ని, దరిద్రాన్ని తరిమికొట్టడానికి. అతను అడిగేది భిక్ష కాదు, మనల్ని మేల్కొలిపినందుకు తీసుకునే గురు దక్షిణ. చీకటిని సోమయ్య తరిమేస్తే, ఆ ఖాళీలో వెలుగుని నింపడానికి రామయ్య దిగొచ్చాడు. అతనే హరిదాసు. తల మీద అక్షయపాత్ర, నోట హరినామ సంకీర్తన. అతను ఇంటింటికి తిరుగుతున్నది పొట్ట నింపుకోవడానికి కాదు, ఆ ఇంటిని హరిలో రంగ హరి అనే నామంతో పవిత్రం చేయడానికి. ఒకరు రాత్రికి ప్రతినిధి, మరొకరు పగటి వెలుగుకి సారథి. ఇద్దరి దారులు వేరైనా గమ్యం ఒక్కటే. సంక్రాంతి శోభ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ చేయండి.